మహబూబాబాద్ జిల్లాలోని ముంపు ప్రాంతాల్లో మంత్రి సీతక్క పర్యటించి బాధితులతో మాట్లాడుతున్న దృశ్యాలు కూడా చూస్తున్నాము. వరద నష్టాన్ని పరిశీలించి ముంపు బాధితుల్ని పరామర్శించారు మంత్రి సీతక్క. యుద్ధ ప్రాతిపదికన రోడ్లు, విద్యుత్ పునరుద్ధరణ పనులు చేపట్టాలి అంటూ అధికార యంత్రాంగానికి మంత్రి ఆదేశాలు జారీ చేశారు.
కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు అందరం ఒక అంటే సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ లోకల్గా ప్రాణ నష్టం జరగలేదు. ఒక బాధాకరమైన సంఘటన, అటు ఇల్లందు నుంచి వస్తున్నటువంటి మోతీలాల్ గారు వారి కూతురు మరి ఆ రోడ్డు కరెక్ట్ ఉందని ఆ రోడ్డు మీదకి తెల్లారగట్ల వెళ్ళడంతో అక్కడ ఈ వాతావరణం తెలియక అప్పటికి మనకు రాత్రి వర్షం పడ్డది, ఎక్కడ ఏమైందో ఎవరికి తెలియదు. తెల్లారినాకనే మనం అందరికీ అర్థమైంది. సో ఈ సిచ్యువేషన్లో అయింది. ఏదేమన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ ధైర్యంగా ఉండాలని, ధైర్యంతో ఉంటే ఏదైనా మనం సాధించుకోగలుగుతాం. అందుకే మానసికంగా ఇబ్బంది పడకుండా బాధపడకుండా ధైర్యం తెచ్చుకోండి, గవర్నమెంట్ మీకు సపోర్ట్గా ఉంటుందని తెలియజేస్తాను. ఇప్పుడు కూడా ఇంకా ఒక 2-3 ఊర్లు మరి నిన్నటి వరదలో ఇబ్బంది పడ్డటువంటి విలేజ్లు కూడా మేము సందర్శిస్తాం. తప్పకుండా అందరికీ భరోసా ఇస్తూ అందరికీ అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.